Hello friends, welcome back to Lovely Lohi's channel. ఈ వీడియోలో నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం నూతన సంవత్సరం క్యాలెండర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆవిష్కరణ కార్యక్రమం కామాటి వీధిలోని కృష్ణ మందిరంలో వైభవంగా నిర్వహించారు. ఆ విశేషాలు చూద్దాం రండి. వచ్చిన వారందరికీ టీ మరియు బిస్కెట్లు ఇచ్చారు. మా వీడియోని చూసి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. దేవుడికి సమర్పించిన అరటిపండ్లన్నీ వచ్చిన వారికి ప్రసాదంగా పంచారు.
డాక్టర్ మల్లెపాక వెంకట్రావు గారు, ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్, మన సంఘ కార్యవర్గ సభ్యులు శ్రీ సెంథిల్ కుమార్ గారు, శ్రీ సిద్ధార్థుడు విఠల్ గారు. కుర్చీలు ఖాళీ అయింది కాబట్టి ఇంకా ముందుకు రండి, ముందు ఇంకా ముందుకు. నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాలుగా మనం క్యాలెండర్ వరుసగా వేస్తూనే ఉన్నాం. అట్లా సుమారు ఒక రెండు వేల క్యాలెండర్ చేసాం మనం. చాలా ఖరీదైన క్యాలెండర్ అది. ఈ క్యాలెండర్ మన మన కులస్తుల యొక్క ప్రతి ఇంటికి చేరేదానికి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు అతిథులు మాట్లాడిన తర్వాత మిగతా విషయాలు మనం మాట్లాడతాము. మొదటిగా శ్రీ మల్లెంపాకం వెంకట్రావు గారు,
నమస్కారం. మనం సహజంగానే మనకి ఈగోలు ఎక్కువ. ఇతర కులాల కంటే మన కులంలోనే ఈగోలు చాలా ఎక్కువ ఉంటాయి. బ్రాహ్మిన్స్, చౌదరులు వాళ్ళు చూస్తే చాలు ఎక్కడెక్కడ వచ్చేస్తారు. మన వాళ్ళు మన వాళ్ళు కలుసుకోవాలా, మాట్లాడుకోవాలా, మన కష్ట సుఖాలు చెప్పుకున్నా చెప్పుకోకుండా మనమందరం యూనిట్గా ఉన్నామని సమాజానికి తెలియాలన్న ఉద్దేశంతో వాళ్ళు పాకులాడతారు. కారణాలు అనేకం. ఈ ఒక్క కారణంతో ఎవరు రావడం లేదని చెప్పుకోలేరు. అందరికీ ధన్యవాదాలు. Thank you అన్న.
విఠల్ గారు మాట్లాడతారు.
మొదటగా అందరికీ నూతన శుభాకాంక్షలు మొదలు పెట్టారు.
మిత్రులకి, సోదరులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆరోగ్య సంపదలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, పొలిటికల్గా ఎక్కువ ఇంపార్టెన్స్ లేదు.
ఉదయగిరి గోపాల్.
క్యాలెండర్ ఆవిష్కరణకి ఇచ్చేసినటువంటి సంఘ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. దేశంలో ఒక కులానికి పది పేర్లు ఉంటాయని మన మన కులాన్ని చూస్తే అర్థం అర్థమవుతుంది. అగ్నికుల క్షత్రియ, వన్నికుల క్షత్రియ, వన్ని కాపు, పల్లె కాపు, పల్లెరెడ్డి, పల్లె, ఇట్లా వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. రాష్ట్రంలో కులానికి ఒక కార్పొరేషన్ ఉంటే మనకు అదృష్టమో లేకపోతే మన గొప్పతనం మనకు తెలియదు, కానీ మనకు రెండు కార్పొరేషన్లు ఉంటాయి. అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ ఒకటి, వన్నికుల క్షత్రియ కార్పొరేషన్ ఒకటి. కులం అభివృద్ధికి మనం ఏం చేసామనేది ముఖ్యం. కులం వల్ల మనకు పేరు రావట్లేదు, మన వల్ల కులానికి పేరు రావాలి, అంతే.
మన వంతు మన ఆలయాలను మనం కాపాడుకోవాలా. అన్నిటికీ నిత్య దీపధూప నైవేద్యాలు మనం కల్పించుకోవాలా. నవాపేట ధర్మరాజ స్వామి దేవస్థానానికి చాలా కృషితో మనందరం కుల సభ్యులతో యాభై వేల ప్రోగ్రాం సెట్ చేసాము. అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. అక్కడ యాభై రోజులుగా దీపధూప నైవేద్యాలు లేవు. దాన్ని మనం మంత్రి గారితో మాట్లాడి బంధువులందరం కలిసి దీపం వెలిగించే మార్గాన్ని చూడాలని ప్రార్థిస్తున్నాం.
మనది economically backward, we are not socially not backward. ఆ పేదరికాన్ని పోగొట్టేదానికి మనం శక్తి వంచన లేకుండా మనం పనిచేయాలి. మన అందరం పేదోళ్ళమే, మనలో ఒకరో ఇద్దరు ఉన్నోళ్ళు ఉంటారు. బయట కూడా పల్లెటూళ్ళలో అసలు అక్షరం ముక్క రాని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మనం దానికి విద్యా బుద్ధులు నేర్పించేదానికి ప్రయత్నం చేయాలి. అత్యధిక పేదరికంలో ఉన్నాం. ఈ కుల సంఘం మనం మెయింటైన్ చేయాలంటే వాళ్ళంతా మనం అభివృద్ధి చేస్తే కానీ వాళ్ళు తిరుగుబాటు చేయరు. ఇది ఒక్కటే విషయం చెప్పాల్సింది చెప్పాను. Okay, thank you.
కులం కానీ కుల సంఘం కానీ పాడైపోతే మనకు రిజర్వేషన్లు అనేవి నశించిపోతాయి. మన రిజర్వేషన్లన్నీ పక్క కులాల వాళ్ళు దోపిడీ చేసి మనల్ని విద్యలో కానీ, పెద్ద ఆయన చెప్పినట్టు ఆర్థికంగా కానీ ప్రతి ఒక్క విషయంలో వెనకబడిపోతాం. దీన్ని గుర్తించుకొని మనలో కావాల్సింది ఐకమత్యం. ప్రతి ఒక్కరూ సంఘానికి మీటింగ్ పిలిచినప్పుడు వాళ్ళ వాట్సాప్లో షేర్ చేసి పక్కన వాళ్ళకి ఎక్కువ సంఖ్యలో జనాభాను చూపించగలిగితే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కానీ ప్రతి ఒక్క వ్యవస్థ కానీ మన సంఘం కాడికి ఎత్తుక్కుంటా వస్తుంది.
ఒక గ్రూప్ అనేది మనకి ముందుకు సాగాలంటే కొత్త థాట్స్ అనేది రావాలి, కొత్త ఐడియాస్ అనేది ఇంప్లిమెంట్ కావాలి. కావాలంటే ఏం చేయాలి? యంగ్స్టర్స్ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న జనరేషన్లో ఒక గ్రూప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేది న్యూ థాట్స్, న్యూ ఐడియాస్ రావాలంటే ఖచ్చితంగా యంగ్స్టర్స్ తీసుకురావాలి. మన కులం గురించి తెలియాలి, అసలు మన కులం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మన హిస్టరీ ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటేనే మన కులం గురించి మనకి ఏంటంటే ఒక రిఫరెన్స్ అనేది దొరుకుతుంది, మనకు ఒక ఇన్స్పిరేషన్ అనేది దొరుకుతుంది. గ్రూప్ అంటే not only individual అండి, గ్రూప్ అంటే ప్రతి ఒక్కరు, అంటే ఒక పది మంది, ఒక ఇరవై మంది, ముప్పై మంది అలా చేరుకుపోతేనే గ్రూప్ అవుతారు. ఏదైనా ఒకరికి ప్రాబ్లం వస్తే ఒక్కరే సాల్వ్ చేసుకునేది కాదు, ఒకరికి ప్రాబ్లం వస్తే ప్రతి ఒక్కరే చేయగలగాలి. అలా చేయగలిగితేనే గ్రూప్ అనేది ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
Doctor Kanaguru Chandrasekhar అనేటువంటి ఆయన హైదరాబాద్లో ఉన్నారు. ఆయన ప్రొఫెసర్, ఆయన కంప్యూటర్ సైన్స్ ప్రొఫెసరు. నెల్లూరు జిల్లాలో తల్లిదండ్రులు లేని పేదవాళ్ళు, అట్లనే ఆర్థిక స్థితి లేనటువంటి వాళ్ళు ఉన్నారు, చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే సుమారు మనం నెల్లూరు జిల్లా సంఘం తరఫున చెప్పేటువంటి పద్దెనిమిది మంది విద్యార్థులకి, వికలాంగులకి, విద్యార్థులకి వెయ్యి రూపాయలు, వికలాంగులైనటువంటి వాళ్ళకి రెండు వేలు లెక్కన ఆయన సుమారుగా పది సంవత్సరాలుగా ఇస్తున్నారు. ఈ విషయం కూడా మనం పబ్లిసిటీ ఏం చేయలేదు, ఆయన కూడా పబ్లిసిటీ కోరుకోడు. సంఘం బలంగా ఉండాలంటే తరచూ కార్యవర్గం మారాలి, కార్యవర్గ ఎన్నికలు జరుపుకోవాలి, జరిపినప్పుడే ఉంటుంది. అందుకే మనం ప్రతి సంవత్సరం క్యాలెండర్లో జనవరి ఫిబ్రవరి నుంచి డిసెంబర్ దాకా సంఘం ఉండేటువంటి ఒక ఆరు మంది ఫోటోలు వేసుకునేవాళ్ళము. ఈసారి వీర ఎందువల్లంటే కొత్త కమిటీ ఫార్మేషన్ ఈ సంవత్సరం జరుపుకోవాలి, జరుపుకున్న తర్వాతే క్యాలెండర్లో మనం ఫోటోలు వేసుకుంటామని చెప్పి నిర్ణయం తీసుకొని కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఒక పది సంవత్సరాల క్రితం ఎండోమెంట్ పరిధిలో ఉన్నాయి కొన్ని దేవాలయాలు. ఎండోమెంట్ పరిధిలోకి వస్తే ఒక ఎస్సీ ఎస్టీని పెట్టాలి, మొన్న గత ప్రభుత్వంలో వచ్చి బీసీలు పెట్టాలి, ఇప్పుడు ప్రభుత్వంలో ఒక నాయి బ్రాహ్మణుడు కూడా పెట్టాలి, అట్లానే ఒక బ్రాహ్మణుడు కూడా పెట్టాలి అని చెప్పి ఒక తీర్మానం ఎందుకు చేసుకున్నారు. దానివల్ల ఏంటంటే మన దేవాలయాల్లో ఇతరులు కమిటీ సభ్యులేంది, ఇతరులు చైర్మన్ లేనిది, ఆ మాదిరిగా బలమంగా ఉండేటువంటి చిత్తూరు జిల్లాలో అడిగేవాళ్ళు లేరు. నెల్లూరు జిల్లాలో మనం అడిగినా కానీ రాజకీయ నాయకులు ఎవరు చెప్తే వాడే జరుగుతున్నాడు. ఆ పరిస్థితి మారాలి. సాదా శ్రీనాథ్, చించి శ్రీనివాసులు, నెల్లూరు సుధాకర్, వేణు పాయలు వ్యవస్థాపకులుగా ఉండేటువంటి అందరూ ఫోటోలు వేశారు. నాగేశ్వర గారు, కొప్పాల ధనరాజు గారు, అట్లా పెద్దవాళ్ళందరూ కూడా ఫోటోలు వేశారు. అంటే మనకి స్థలాభావం వల్ల మొదలు వేసుకున్నాం, ప్రతి సంవత్సరం కూడా మనం వేస్తాము. అట్లానే నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకుడు గారు ఆయన ఫోటో వేయడం జరిగింది. మైలాడుతురై ఎంపీ సుధా తెలుగు క్షత్రియ సంఘాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో స్థాపించారు. దానికి మూల పురుషుడు శ్రీ గోపాల నాయకర్, ఆయన ఫోటో వేశారు. తర్వాత మొదటి కార్యదర్శి అన్నాస్వామి నాయకర్ గారు పోలీసు వాళ్ళు రాకెట్లు విపరీత జ్వరం వచ్చి చనిపోయారు. కాబట్టి సౌత్ ఆఫ్రికాలో ఆయన యొక్క కులసంఘాలు వాళ్ళకి. అట్లానే చివరిగా నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఇద్దరు ప్రముఖ వ్యక్తులు వచ్చారు. నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ క్యాలెండర్లో జనవరి నెలలో మన కులదేవత శ్రీ కంచి కామాక్షి దేవి చిత్రాన్ని వేసాము.
చిన్న చిన్న బండి పేపర్కి ఇంతమంది జనాలు ఉన్నారని కనపడాలా పేపర్ వాళ్ళకి? పేపర్కి అన్ని ఫోటోలు
తర్వాత యాడ్ గోమ్ హాస్పిటల్ యాడ్ ఇచ్చారు. అట్లానే వేలూరు వెచ్చుల బాబు, వేలూరు కీర్తి గారు, అట్లానే చిలకపాటి ప్రవీణ్ కుమార్ గారు, Dwaraka jewellers Desireddy Dwarakanath Reddy, Shri Rajarajeshwari transport Paluru Ramu గారు, కృష్ణా టూర్స్ బంగారు పనిముట్లు వ్యాపారం చేసేటువంటి కృష్ణా టూర్స్ వేలూరు కృష్ణ గారు, విజయ టూర్స్ వేలూరు విజయ్ కుమార్ గారు, T V P builders real estate Shri Pujari Bhaskar గారు, అట్లానే గూడూరు చెందినటువంటి రమేష్ బేకరీ రమేష్ గారు, ప్రీతి సూపర్ మార్కెట్ మునికృష్ణ తిరువత్తూరు మునికృష్ణ గుర్రాల రమణయ్య గారు, గూడూరు చెందినటువంటి హరి బేకరీ నటరాజన్ కన్నన్ గారు, అట్లానే పత్తగేపేటకి చెందినటువంటి Gauri Shankar real estate M Shekhar గారు, శ్రీ భారతీ నేత్వర్క్స్ బంగ్లాతోట హరిబాబు, పులిమి నాగేంద్ర, ఈయన గోల్డ్ స్మిత్, అట్లానే మహాత్మా గాంధీ నగర్లో ఒక పెద్ద వినాయక మందిరాన్ని కూడా ఆయనకి ధర్మకర్తగా నిర్వహిస్తున్నారు. పిఎన్ కన్స్ట్రక్షన్స్ పి పెంచలయ్య గారు, బేగారి మేస్త్రి కాంట్రాక్టర్ శ్రీ చిత్తూరు వెంకటేశ్వర గారు, శ్రీనివాసులు గారు, అశ్విత వెల్డింగ్ యూనిట్ వి సురేష్, అట్లనే మన వేలూరు సతీష్. ఈ క్యాలెండర్ వీళ్ళందరూ సహకారం లేకపోతే వచ్చేది కాదు. కాబట్టి ఈ స్పాన్సర్స్ అందరూ కూడా చేసినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కూడా ధన్యవాదాలు.
అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.